హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి Saturday రోజు తీసిన వీడియో అండి. నేను మార్నింగ్ లేసేసరికి టైం అయితే 9:30 అయిపోయింది. ఎందుకంత లేట్గా లేసానంటే మార్నింగ్ 4:30కి లేసాను. 4:30కి లేచి బయటికి వచ్చి కొద్దిసేపు కూర్చున్నానండి ఫోన్ చూస్తూ. నాకు మళ్ళీ నిద్ర వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ లోపలికి వెళ్ళి అయితే నిద్రపోయాను. లేచి చూసే వరకు అయితే టైం 9:30 అయిపోతుంది. నేను లేచేటప్పటికే మా సార్ అయితే స్కూల్కి వెళ్ళారు. తను 7 o'clockకే స్కూల్కి వెళ్తాడు కదా. ఈరోజు Saturday కావడంతో పిల్లలకి కూడా స్కూల్ లేదు. అయితే మా సార్కి ఏదో ఒక బాక్స్ పెట్టిస్తాను Saturday రోజు, చిన్న చిన్న స్నాక్ లాంటిది. ఈరోజు లేట్ లేసాను కదా, స్నాక్స్ కూడా ఏం చేయలేదు తినడానికి. ఈరోజు అయితే మా సారు స్కూల్కి బాక్స్ ఏం తీసుకెళ్ళలేదు. అయినా తను 12:30 వరకే వస్తాడు కదా, అంత ఆకలి ఏం కాదులేండి. కాకపోతే మార్నింగ్ నుంచి 12:30 వరకు ఎంటీ స్టమక్లో ఉండడం కష్టం కదా. ఇక పిల్లలు ఇద్దరైతే బయట పిట్టలకు గింజలు వేశారు. చూడండి, నేను లోపలికి వచ్చేసాను. నైట్ పిల్లలు ఆడుకున్నారు కదా, బొమ్మలన్నీ బెడ్ మీదనే ఉన్నాయి. మేము ఈరోజు లేటుగా లేసాం కదా, పాలైన వచ్చి విండో దగ్గర పాలు పెట్టి వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చాను. మా సార్ ఏమైనా తీసుకెళ్ళాడా టిఫిన్ అని చూడడానికి. కాకపోతే తను ఏం తీసుకెళ్ళలేదు. మిక్చర్ ఉంది ఇంట్లో, ఆ మిక్చర్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా నేనైతే కుకింగ్ అస్సలు స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తాను. నిన్న నైట్ వర్షం వచ్చిందని బట్టలు అయితే ఇంట్లోనే ఆరేసానండి. ఇంట్లో ఆరేసి ఫ్యాన్ వేసేసాను. చూడండి, ఇంకా నేనైతే ఆ బెడ్కున్న నెట్ కూడా తీయలేదు. ఇంకా ఇవంతా పని ఇప్పుడు నేను ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి. టైం వచ్చేసి 10:40 అవుతుంది. నేను ఇల్లు ఊడ్చి తూడ్చేసాను. పిల్లలిద్దరికీ స్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఈరోజు Saturday కదా, Saturday అంటే ఖచ్చితంగా మనం దీపం పెట్టుకుంటాము. మా సారు ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే తను ఇంట్లో దీపం పెట్టి వెళ్తాడు. తను ఒక్కరోజు మిస్ అవ్వకుండా రోజు దీపం పెడతాడండి. ఇంకా తను ఎలాగో దీపం పెట్టేస్తాడు కదా, నేను ఏం చేస్తానంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవుని దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటాను. అయితే కొంచెం దీపంలో ఆయిల్ అయిపోయింది, ఇంకా ఎక్కువసేపు ఉంటుంది కదా అని ఆయిల్ పోసి ఆ తర్వాత అగరబత్తిని ముట్టించి పూజ చేసుకుంటున్నానండి. మీ అందరికీ తెలుసు కదా ఇంకా మనం ఎట్లా పూజ చేసుకుంటామో మన ఇంట్లో, నేను కూడా అట్లనే చేసుకుంటా. నేను ఇంతకుముందు దేవుని ఫోటో కబోర్డ్లో పెట్టి దీపం పెట్టుకునేదానండి. కబోర్డ్లో పెట్టడం వల్ల ఇంకా ఓకే అన్ని టైంలలో ముట్టుకుంటున్నాము, పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి ఇలా పైన అయితే దేవుణ్ణి పెట్టుకున్నాం మేము. ఒకటే ఫోటో పెట్టుకున్నాను. ఇక్కడ బుక్స్ ఉన్నాయి కదా, ఒకటేమో భగవద్గీత ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. ఇంకా నేను నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా కిచెన్లోకి వెళ్ళి పిల్లల కోసం అయితే వంట చేస్తాను. వాళ్ళకి ఇంకా ఏం వంట చేయలేదు. టైం వచ్చేసి 11 అవుతుందండి. ఈ టైంలో ఇంకా మనం టిఫిన్ చేయలేం కదా. నేను ఎవ్రీ Saturday రోజు కొంచెం అటుకులు బొంగులు ఉంటాయి కదా, ఉప్మా లాగా చేసి మా సార్కి బాక్స్లో పెడతాను. ఇక మా పిల్లలకైతే మ్యాగీయో లేదా బిస్కెట్సో లేదంటే వాళ్ళకు పాలలో చాకోస్ వేసి ఇస్తాను. ఇటువైపు అయితే మ్యాగీ చేస్తున్నానండి. ఒక చిన్న కడాయిలో మ్యాగీ చేస్తున్నాను. ఒకటే మ్యాగీ చేస్తాను. మా పిల్లలకి మ్యాగీ అంటే చాలా ఇష్టము. కాకపోతే అది కొంచెం కూల్ అయినాక వాళ్ళు అస్సలు తినలేరు. కొన్నిసార్లు నాకు వద్దు మమ్మీ అంటారు. నేను కూడా న్యూడిల్స్ అయితే అస్సలు తిననండి, నాకు నచ్చదు. ఇంకా వాళ్ళు వదిలేసినా కూడా నేను కంప్లీట్ చేయలేను అని చెప్పేసి వాళ్ళ కోసం ఒకటే చేస్తాను. ఒక మ్యాగీ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, టైం వచ్చేసి 11 అవుతుందని చెప్పాను. ఈ టైంలో కూడా నేను ఛాయ్ పెట్టుకొని ఛాయ్ తాగుతున్నాను. కరెక్ట్గా చెప్పాలంటే ఇది అన్నం తినే టైము, కానీ నేను రోజులో ఒక్కసారైనా కూడా ఛాయ్ లేకుండా అస్సలు ఉండలేను. నేను ఖచ్చితంగా ఛాయ్ ఒక రోజుకి 2 సార్లు తాగుతాను. ఇంకా అప్పుడప్పుడైతే 3-4 టైమ్స్ అట్లా అయిపోతుంది. మీకు టైం చూపిస్తున్నాను కరెక్ట్గా 11 అవుతుందని చెప్పి. బయటికి వెళ్ళి ఎలాగో టైంపాస్ చేస్తూ ఛాయ్ తాగలేను, ఎందుకు అంటే లేట్ అవుతుంది కదా. అందుకే కిచెన్లో మ్యాగీ అయ్యేలోపు కొంచెం ఛాయ్ తాగేసాను. ఈ లోపు అయితే మ్యాగీ కూడా అయిపోయింది. విషుకు కన్నయ్యకి ఇద్దరికి కప్పులలో మ్యాగీ పెడుతున్నాను. వాళ్ళకు ఆ కొంచెం మ్యాగీ సరిపోతుందా అని అనుకుంటున్నారా? వాళ్ళకైతే మంచిగా సరిపోతుంది. చూడండి, ఈ కొంచెమే చేస్తాను, ఓన్లీ 1 ప్యాకెటే. ఇంకా మ్యాగీ చేసేసి వాళ్ళిద్దరికి తినమని చెప్పి అక్కడ పెట్టొచ్చాను హాల్లో. మ్యాగీ వేడిగా ఉంది కదా, మళ్ళీ పట్టుకుంటే పిల్లల చేతులు కాలిపోతాయని నేనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. వాళ్ళిద్దరైతే మంచిగా మ్యాగీ తింటున్నారు. వాళ్ళు తినేటప్పుడు ఇలా పక్కకైతే బొమ్మలు పెట్టుకొని ఒక బుక్క బొమ్మలకి తినిపిస్తారంట, ఒక బుక్కనేమో వాళ్ళు తింటారంట. ఇలా అయితే ఇద్దరే కలిసి చక్కగా ఆడుకుంటారండి. నేను మా పిల్లలకి కూడా మ్యాగీ అయితే రోజు పెట్టానండి, సాటర్డే రోజు, ఇంకా కొన్నిసార్లు సండే రోజు. ఈ 2 డేస్లో మ్యాగీ అడిగితే చేసిస్తాను. ఇంకా మండే నుంచి ఫ్రైడే వరకు వాళ్ళకి ఖచ్చితంగా టిఫిన్సే పెడతాను. వాళ్ళిద్దరూ మ్యాగీ తినేలోపు అయితే నేను బయట కూర్చొని వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నానండి. నేను వెజిటేబుల్స్ కట్ చేసుకునేటప్పుడు, ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకునేటప్పుడు అయితే సీరియల్ చూస్తాను. నేను చూసేది ఒకే ఒక సీరియల్ అండి, నిండు నూరేళ్ల సావాసం. అది నాకు చాలా ఇష్టము. ఆ సీరియల్ చూసుకుంటా నేను రోజు వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాను. కూరగాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఈరోజు వెజిటేబుల్ పులావ్ చేస్తాను. ఎందుకు అంటే టైం చాలా తక్కువగా ఉంది. ఒక 1 అవర్ లోపు మా సార్ వస్తారు. మా సార్ వచ్చేలోపు నా వంట కంప్లీట్ కాకపోతే కొంచెం తను కూడా తిడతాడనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి టిఫిన్ చేయలేదు, మళ్ళీ తినడానికి వస్తే వెయిట్ చేయించడం తప్పు కదండి. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే వెజిటేబుల్ పులావ్ చేస్తే ఒక 30 మినిట్స్లో అయిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా కూర వండాల్సిన అవసరం ఉండదు కదా అని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేశాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, మన ఇంటికాడ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది కూడా తెంపేసుకొని లోపలికి వచ్చేసాను.
హీటర్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. వెజిటేబుల్ పులావ్ అందరూ టేస్టీగా తినడం కోసం చేస్తారు. నేనేంటంటే టైం సేవ్ అవ్వడానికి మాత్రమే, నా పని తొందర అవ్వడానికి ఇలా వెజిటేబుల్ బిర్యానీ, తర్వాత వచ్చేసి బగారా అన్నము ఇలా చేస్తుంటాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయిన తర్వాత కొంచెం మసాలాలు వేసుకున్నానండి. ఆ తర్వాత అన్ని వెజిటేబుల్స్ ఒకేసారి వేసుకుంటున్నాను. నేను మళ్ళీ ఇప్పుడు నాకు టైం తక్కువగా ఉంది కదా, ఒకసారి ఆనియన్, ఒకసారి పచ్చిమిర్చి, ఒకసారి క్యాప్సికమ్ ఇలా ఫ్రై చేసుకుంటూ యాడ్ చేసుకోలేను. అన్నీ ఒకేసారి యాడ్ చేసేస్తానండి. ఆ తర్వాత పైనుంచి అయితే ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇందాక కూరగాయలు ఇలానే కట్ చేసేసాను కదా, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వడానికి పైనుంచి అయితే వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇవి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు, మనం ఎట్లాగో అన్నం వండుతాం కదా, అన్నంతో పాటే ఇవి ఉడికిపోతాయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకున్నాను. నా దగ్గర ధనియాల పిండి కానీ గరం మసాలా ఇవి ఏవి లేవండి. మొన్ననే ఇంటి దగ్గర నుంచి వచ్చి నెల అవుతుంది. నేను నెల అవుతున్నా కూడా ఇవి ఏవి ఇంకా ప్రిపేర్ చేసుకోలేదు. అయితే నా దగ్గర ఉన్న కర్రీ మసాలా ఉంటుంది కదా, అది ఒక 1 స్పూన్ అంత వేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు వాటన్నిటిని మంచిగా కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేసుకుంటున్నానండి. అన్నీ కలుపుకుంటూ ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు వెజిటేబుల్స్ అన్నిటినీ బాగా మగ్గనిచ్చాను. ఇలా మగ్గుతున్నాయి కదా, ఈ టైంలో నేను బియ్యం వేసేసుకుంటున్నాను. నేను 2.5 కప్పు బియ్యం తీసుకున్నానండి. బియ్యం వేసుకున్నాక కూడా మనం వెంటనే నీళ్లు పోయకుండా ఇలా ఒక నిమిషం పాటు కలిపేసుకొని బియ్యంని కూడా ఫ్రై చేసుకుంటే అన్నం చాలా మంచిగా అవుతుందండి. నేను ఇలా అయితే అంతా మొత్తం కలిపేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసుకుంటాను. నేను 2.5 కప్పులు బియ్యం తీసుకున్నాను కదా, అయితే 5 కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే 4 కప్పులు పోసుకున్నానండి. నేను పెరుగు వేసుకున్నాను కదా, వెజిటేబుల్స్ కూడా కొంచెం మంచిగా ఉడికిపోయినాయి. అందుకే ఒక హాఫ్ గ్లాస్ అంతా తగ్గించుకొని 4.5 కప్పులు అయితే వాటర్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి, అన్నం కూడా మగ్గిపోయింది. అంటే బియ్యం కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయినాయి అన్నమాట. ఇప్పుడు నేను కలిపేసుకుంటున్నాను. ఇలా కలపకపోతే ఏమవుతుందంటే బియ్యము కింద అంటుకుపోతాయి అన్నమాట. ఆ తర్వాత వాటర్ వేసుకొని అంత అయితే ఒకసారి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఈ పులావ్ అయితే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు పైనుంచి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటాను. ఒకవైపు హీటర్ మీద అన్నం పెట్టానండి. ఈరోజు సాటర్డే కదా, విషుని కన్నయ్యని నేను మార్నింగ్ టైంలోనే చదివిస్తాను. అందుకని విషుకేమో ఎగ్జామ్ పెడుతున్నాను, కన్నయ్యనేమో డ్రాయింగ్ చేయమని చెప్పాను. మా కన్నయ్య మొన్నటి నుంచే స్కూల్కి వెళ్తున్నాడు కదా, తనకైతే పెన్సిల్ పట్టుకోవడం రాదు, అందుకే తనకి డ్రాయింగ్ చేయమని చెప్పాను. విషుది డ్రాయింగ్ బుక్ ఉంటే దాంట్లో కలర్ చేస్తే కొంచెం పెన్సిల్ పట్టుకోవడానికి తనకి ఈజీగా వస్తుందని పెన్సిల్ పట్టుకోమని చెప్పానండి. వీళ్ళని చదివించే లోపు అయితే 10 మినిట్స్ అయిపోయింది. నేను కిచెన్లోకి వెళ్ళి అన్నం చూసొస్తాను.
పైనుంచి మూత తీసి చూస్తున్నానండి. అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. నేను హీటర్ మీద వండుతున్నాను కాబట్టి మధ్యలో ఒక్కసారి కూడా కలుపుకోలేదండి. ఒకవేళ మీరు గ్యాస్ మీద వండుతున్నట్టయితే మధ్యలో ఒక్కసారి కలిపేసుకోండి. అన్నం అయితే చక్కగా రెడీ అయిపోయింది. నేను దించి పక్కన పెట్టుకున్నానండి. అన్నం అయిపోయింది కదా, మళ్ళీ పిల్లలకైతే ఇలా ఎగ్జామ్ పెట్టిస్తున్నాను. మా విషయమో యూకేజీ చదువుతుంది కదా, తనకి 6 సబ్జెక్ట్స్ ఉంటాయి. విషుకి Saturday Sunday 2 days holidays ఉంటాయి కదా, నేను ఏం చేస్తానంటే తనకి 1 వీక్ ముందు జరిగిన సిలబస్ మొత్తం రివిజన్ చేపిస్తాను. అంటే స్కూల్లో చెప్పిన సిలబస్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ లాగా ఒక క్వశ్చన్ పేపర్ రెడీ చేసేసి తనకు ఎగ్జామ్ రాయమని చెప్తాను. ఈ 2 డేస్లో అయితే 6 సబ్జెక్టులు కంప్లీట్ చేపిస్తానండి. మేడం వాళ్ళు క్లాస్లో వీళ్ళకు కలర్స్ నేము, తర్వాత వెజిటేబుల్స్ నేమ్స్, ఫ్రూట్ నేమ్స్ ఇవన్నీ ఇస్తారు కదా, వాటిని బేస్ చేసుకొని ఇలా నేనైతే ఒక చిన్న క్వశ్చన్ పేపర్గా రెడీ చేసి తనకి ఇస్తాను. విషుకు కూడా నేను ఇచ్చే యాక్టివిటీస్ అయితే చాలా నచ్చుతాయి. తను కూడా చాలా మంచిగా అయితే ఎగ్జామ్ రాసుకుంటుంది. మనం పిల్లల్ని చదివించేటప్పుడు వాళ్ళని చదువు చదువు అని వాళ్ళ వెంట పడడం కన్నా మనం కూర్చొని ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే చాలా మంచిగా చదువుకుంటారు. ఇదైతే మా విషుకి జీకే సబ్జెక్ట్ అండి. అయితే మేడం ఈ 1 వీక్లో తనకి ఏం నేర్పిందంటే ఇయర్లో ఎన్ని మంత్స్ ఉంటాయి, సండే మండే నేమ్స్, తర్వాత కలర్స్ ఇవన్నీ చెప్పింది. నేనైతే దాన్ని బేస్ చేసుకొని ఇలా విషుకైతే మంచిగా క్వశ్చన్ పేపర్ చేసి ఇచ్చాను. లాస్ట్లో అయితే ఒకటి ఎక్స్ట్రా బిట్ ఇచ్చాను, కలర్ అండ్ రైట్ అని చెప్పేసి. పిల్లలకి కలర్ చేయడం చాలా ఇష్టం కదా, అందుకే ఈ బిట్ ఇచ్చేసాను. ఇది ఇవ్వడం వల్ల విషు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, మంచిగా ఎగ్జామ్ రాస్తుంది అనమాట. క్వశ్చన్ పేపర్ రెడీ చేసుకొని విషుకి ఇచ్చాను, తనేమో ఎగ్జామ్ రాస్తుంది. ఇంకా ఇటువైపు అయితే నేను ఇంకో క్వశ్చన్ పేపర్ రెడీ చేస్తున్నాను. చెప్పాను కదండి, సాటర్డే సండేలో నేను 6 సబ్జెక్టు విషుతోని రివిజన్ చేపిస్తాను. అందుకే నేను క్వశ్చన్ పేపర్స్ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెడతాను అనమాట. తను ఆ క్వశ్చన్ పేపర్ చేసుకునే లోపు నేను ఇంకా ఇంట్లో పని కూడా చేసుకోవచ్చు కదా, అందుకని ఇలా అయితే విషుతో పాటే కూర్చొని క్వశ్చన్ పేపర్ మొత్తం ప్రిపేర్ చేసిస్తాను. మా కన్నయ్య అయితే నర్సరీ చదువుతున్నాడు కదా, వాడికైతే సరిగ్గా రాయడం ఏమీ రాదు అనమాట. కొంచెం డ్రాయింగ్ చేసుకొని తను పక్కకి వెళ్ళిపోయాడు. ఈరోజు సాటర్డే కావడంతో తలస్నానం చేశాను కదండి. ఫస్ట్ అయితే నేను తలస్నానం చేసిన తర్వాత తలకి టవల్ చుట్టి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచుకుంటాను. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ టవల్ తీసి ఫ్యాన్ వేస్తాను కదా, ఫ్యాన్ గాలికి కొంచెం జుట్టు ఆరిపోతుంది. ఇక జుట్టు ఆరగానే మీ అందరికీ తెలుసు కదా, మనం ఇంట్లో ఉంటే జుట్టు ఎట్లా పెట్టుకుంటామో, పైకైతే క్లిప్ పెట్టేసుకున్నాను. ఈలోపు మళ్ళీ విషుకైతే ఇంకో పేపర్ రెడీ చేస్తున్నానండి. తనైతే ఎగ్జామ్ రాసుకుంటుంది. ఇలా అయితే సాటర్డే సండే విషుని చదివిస్తాను నేను.
TEM B September, M B November, D E C E E M B R December. SUNDY Sunday. MONDAY Monday. TUESDY Tuesday. THURSDY Thursday. FRIDAY Friday. SATURDY Saturday. RED red. PINK pink. GRWN green. YELL YELL OW yellow. WHITE white. BROWN brown.
చూస్తున్నారు కదా విషు ఎంత మంచిగా ఎగ్జామ్ రాసుకుంటుందో. నేను 1 వీక్కి ఒకసారి ఎగ్జామ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే విషుకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఒకేసారి మొత్తం చదివించకుండా ఇలా సగం సగం చదివిస్తే తనకు కూడా రిలాక్స్ ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. విషును చదివించేలోపు అయితే మా సార్ వచ్చేసారు. మార్నింగ్ ఎట్లాగో టిఫిన్ చేయలేదుగా, అన్నం పెట్టంటే విషు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను అన్నం పెట్టానండి. నేను పులావ్ చేస్తే పెరుగులో కొంచెం ఆనియన్ వేసి రైతాలాగా చేస్తానండి. అయితే ఈరోజు ఏమైందంటే మార్నింగ్ లేటుగా లేసాను కదా, పెరుగు అయితే తోడు పెట్టలేదు. అయితే తినేటప్పుడు మా సారు పెరుగు తీసుకురాపో అని చెప్పి అన్నాడు. నేను అన్నాను కదా పెరుగు తోడేయడం మర్చిపోయాను అని చెప్పాను. మరి లేటుగా లేస్తే మరి నన్ను తిడతాడు కదా. నేను ఏం చేస్తానంటే రోజు 5:30కి అట్లా లేస్తాను కదా, మార్నింగ్ లేసినప్పుడే పాలు వేడి చేసి పెరుగే తోడేస్తానండి. మేము ఆఫ్టర్నూన్ తినే వరకు 1-1:30 అవుతుంది కదా, ఆ లోపు అయితే పెరుగు మంచిగా తోడుకుంటుంది. అప్పుడు ఫ్రెష్గా అయితే పిల్లలకి పెరుగు పోస్తాను, అంటే పుల్లగా అవ్వదనమాట. ఈ వెజిటేబుల్ పులావ్లోకి కొంచెం సైడ్కి ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా కన్నయ్యనేమో ఇందాక కొంచెం తిన్నాడనమాట, సేమియా చేశాను నిన్న నైట్, ఆ సేమియా తిన్నాడు. అందుకే వాడు మళ్ళీ ఆడుకుంటూ ఆడుకుంటూ కొంచెం కొంచెం తింటూ ఉన్నాడు. అన్నం తిన్న తర్వాత విషు ఎగ్జామ్ అయిపోయింది కదండి, నేను దాన్ని కరెక్షన్ చేస్తున్నాను. నేను కరెక్షన్ చేసేటప్పుడు కూడా విషుని పక్కన కూర్చోబెట్టుకునే చేస్తాను. ఎందుకు అంటే తను ఏమైనా మిస్టేక్ ఉంటే చూపించి మళ్ళీ కరెక్ట్ చేపిస్తాను కదా. తనైతే చాలా చక్కగా రాస్తుంది. కాకపోతే ఈరోజు ఒక చిన్న మిస్టేక్ పోయింది. 12 మంత్స్ అని రాయబోయి 2 రాసి తర్వాత 1 రాసింది. అప్పుడు 21 అయిపోతుంది కదా, అదైతే నేను మిస్టేక్ లాగానే చేసి ఒక మార్క్ అయితే తక్కువ వేసాను. ఇలా వేయడం వల్ల తను కూడా నెక్స్ట్ టైం ఇలా తప్పు చేయదనమాట. తనకెప్పుడు 100కి 100 మార్క్స్ కావాలని చెప్పేసి నాతో ఫైట్ చేస్తుంది. మళ్ళీ పేపర్ కరెక్షన్ చేసిన తర్వాత విషుకైతే హిందీ ఎగ్జామ్ డిక్టేషన్ పెడుతున్నాను.
మాగాడ.
మగర్.
మా గా మగర్.
కమల్. కమల్.
కా Kamal.
Kamal.
Kama. Kamal.
Namak. Namak.
Namaka.
Namak. కలం.
Kalama.
కలం. ఇలా అయితే ఒక 2 అవర్స్ విషయం మంచిగా చదివించాను. ఆ తర్వాత బుక్ క్లోజ్ చేసుకొని లోపల పెట్టుకో అని చెప్పానండి. నేను తలస్నానం చేశాను కదా, ఇంతవరకు జుట్టు వేసుకోలేదు. ఇలా అయితే చిన్నగా చిక్కులు తీసుకుంటున్నాను. నేను చెప్తున్నాను కదండి, ఈ మధ్య నా జుట్టు అయితే చాలా ఎక్కువగా ఊడిపోతుంది. ఎక్కడ చూసినా కూడా వెంట్రుకలే పడిపోతున్నాయి ఇంట్లో. నాకైతే నా జుట్టు ఊడడం వల్ల నాకు చాలా బాధేస్తుంది అనమాట. చాలా సన్నగా అయిపోయింది. నేను ఇప్పుడు ఇంట్లో చిక్కులు తీసుకుంటున్నాను కదా, నేను చిక్కులు తీసేటప్పుడు చాలా వెంట్రుకలు రాలి మొత్తం కింద పడిపోతాయండి. నేను జుట్టు వేసుకున్నాక ఏం చేస్తా అంటే, మన ఇంట్లో కనుక గాజు పెంకలు పడితే ఎంత సున్నితంగా వెతికి వెతికి వేరుతామో అలా నా వెంట్రుకలన్నీ నేను ఇంట్లో కింద పడితే వెతుక్కుంటూ వేరుతానమాట. ఎందుకు అంటే అన్నం తినేటప్పుడు నాకు అన్నంలో కానీ అక్కడ ఇక్కడ పడితే మళ్ళీ మా సార్తో తిట్లుంటే, అందుకే నేను ఒక్క ఎంటుక కూడా మిస్ అవ్వకుండా కింద కూర్చొని అయితే వెంట్రుకలు మొత్తం వేరేసుకుంటాను. చూస్తున్నారు కదా, నా జుట్టు అయితే చాలా ఊడిపోతుంది. జుట్టుని హెల్తీగా పెంచుకోవడానికి ఏదైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. చూస్తున్నారు కదా, జుట్టు మొత్తం ఎంత పల్చగా ఉందో కింద, అసలు వెంట్రుకలు ఉన్నట్టు కూడా కనపడట్లేదు. అగో అట్లుంది నా జుట్టు. నాకేమనిపిస్తుంది అంటే జుట్టును మొత్తం సగం వరకు కట్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ కట్ చేసుకుంటే పెరుగుతుందా లేదా అనే భయం కూడా ఉంది. ఇలా అయితే టైట్గా చిక్కులు తీసుకొని నేను పైకి జుట్టు దూకొని ఇలా అల్లుకుంటున్నానండి. జుట్టునైతే నేను అస్సలు వదిలేను. ఒకవేళ నేను జుట్టుని వదిలేసాను అనుకో, ఇంట్లో మొత్తం వెంట్రుకల్ని వేరుకోవాల్సి వస్తుంది. నేను ఎక్కడెక్కడ ఊడిపడ్డాయని చూడను ఎంత సన్నగా ఉందో. ఒక్కొక్కసారి గట్టిగా అనిపిస్తుంది స్ట్రైట్గా పై వరకు కట్ చేసుకోవాలని, మళ్ళీ బాధగా అనిపిస్తుంది. ఒకవేళ నేను కట్ చేసుకుంటే జుట్టు కొంచెం కూడా పెరగలేదనుకో, నాకే బాధ అనిపిస్తుంది కదా, అందుకని నేను జుట్టు కట్ చేయట్లేదండి. ఇలా అయితే మొత్తం అల్లేసుకొని పైన రబ్బర్ పెట్టేసుకుంటాను నేను. ఎందుకు అంటే నేను వదిలేను, చాలా తక్కువ అనమాట నేను వదిలేయడము. ఇలా రబ్బర్ పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఇంట్లో ఉంటే జుట్టు మొత్తం ఖచ్చితంగా పైకే పెట్టుకుంటాం కదా, నేను కూడా ఇలా పైకి పెట్టేసుకున్నానండి. చూస్తున్నారుగా, జుట్టు అయితే వేసేసుకున్నాను. ఇలానే నేను ఇంట్లో రోజు సింపుల్గా ఉంటానండి. మళ్ళీ అడుగుతున్నాను, జుట్టు హెల్తీగా పెంచుకోవడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.